Hi guys, welcome to my YouTube channel season 2.0 Indian news social media ఛానల్లో మరికొత్త వీడియోతో వచ్చేసాం మీ ముందుకి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారా? అండ్ ఓకే, అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నాము. అండ్ గైస్, ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి గైస్. మనం 400కి దగ్గరలో ఉన్నాము. Please support, subscribe me and share, like, subscribe nations. Okay, ఇప్పుడు ఒక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైటిల్ మీరు ఎలాగో చూసే ఉంటారు, టైటిల్ చూడకుండా మీరు ఏమీ ఇందులోకి రారు కదా. వీడియో ఏంటంటే, ఇప్పటి యువత అసలు లైఫ్ అంటే ఏంటి అనే దాని గురించి అసలు అర్థమే అవడం లేదు కొంతమందికి. అంటే ఏదో తిన్నామా, ఉన్నామా, ఏదో చేసామా అన్నట్టుగా కాకుండా అసలు మన కెరియర్ ఎలా డెవలప్ చేయాలి, మన ఫేమ్లోకి ఎలా రావాలి అనే దాని గురించి ఎక్కువ శాతం ఆలోచించడం లేదు. అంటే ఎడ్యుకేషన్ విషయంలోకి వచ్చినా కూడా చాలా మట్టుకి ఎట్లా వెళ్ళాలి, మన స్టెప్స్ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి కూడా ఎక్కువ ఆలోచించడం లేదు. అవితే అమ్మాయిల వెనకాల తిరగడం లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, ఈ రెండు ఆయ తప్ప మిగతా ఏం చెయ్యాలి అనే దాని గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఎందుకు తక్కువగా ఉన్నారని అంటున్నానంటే, చాలామంది బయటికి వెళ్ళి వర్క్ చేయడం అంటే కష్టపడి వర్క్ చేయడం అనేది ఇష్టపడకుండా ఊరికినే కూర్చుని తినేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక సజెషన్ లాంటిది. అంటే ఇప్పటి నుంచి ఆలోచించి ఏదైనా మంచి డిసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ టాపిక్ అనేది చెప్తున్నా. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ స్టూడెంట్ లైఫ్ కోసం మనం ఒక వీడియో చేసాం కదా. అలాగే ఇప్పుడున్న యువత చాలా వరకు ఏం చేస్తుందంటే, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్ సైడా లేదంటే ఇటు వెళ్దాము, కోచింగ్సా ఇలా ఆలోచించడం. అండ్ మ్యాక్సిమం వీళ్ళు సెటిల్ అవ్వడానికి ఒక 2 to 5 years ఇంట్లో వాళ్ళు కూడా ఏంట్రా ఖాళీగా తిరుగుతున్నావు, ఖాళీగా కూర్చున్నావు ఇట్లా అనడం, ఇవన్నీ మీరు భరిస్తూ ఉండడం అనే దానికన్నా మీరు దారిని అంటే మీ యొక్క లైఫ్ కెరియర్ని ఎట్లా అడిగేయాలి, ఎట్లా మనం జాబ్ కొట్టాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఇలాంటివి ఆలోచించడానికి ఎక్కువ కేటాయించకుండా లవ్ స్టోరీస్ లేదంటే ఎవరితో ఇట్లా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో కూడా లవ్ స్టోరీస్ నడపడం, అలా మోసపోవడం, ఆన్లైన్లో ఫ్రెండ్షిప్స్ చేసి వాళ్ళ దగ్గర మన మనీస్ కూడా రిస్కీ ప్రొసీజర్లోకి ఎక్కువగా అడుగులు పెడుతున్నారు. అలా రిస్క్ చేయకుండా మీకు ఉన్న ఏరియాలో మీకున్న టాలెంట్తో మంచిగా జాబ్స్ కానీ బిజినెస్ కానీ పెట్టుకొని డెవలప్ అవడం చాలా మంచిది. అండ్ ఇప్పుడున్న యువత లైఫ్ ఎందుకు అర్థం కావట్లేదు అంటున్నానంటే, చాలామందికి 20 ఇయర్స్ వచ్చే వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే 18 ఇయర్స్ వరకు కూడా, 18 to 19 years వరకు కూడా ఈ పేరెంట్స్ కానీ లేదంటే కేర్ టేకర్స్ కానీ గార్డెన్స్ కానీ వీళ్ళందరూ చూస్తారు. ఎందుకు కేర్ టేకర్స్ గార్డెన్స్ అని ఎందుకు చెప్తున్నానంటే అందరికీ పేరెంట్స్ అనేది వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండరు, చిన్నప్పుడే చనిపోయే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అబ్సల్యూట్లీ నన్నే తీసుకోండి, నాకు 9 ఇయర్స్లో పేరెంట్స్ ఇద్దరు లేరు కాబట్టి నేను ఒక గార్డెన్ దగ్గర నేను పెరుగుతున్నా. ఇట్లా ఏంటంటే వాళ్ళు ఏంటంటే మనం సెటిల్ అంటే 20 ఇయర్స్ వరకు అంటే 19 ఇయర్స్ వరకు మనం సెటిల్ అవ్వినా అవ్వకపోయినా వాళ్ళు చూసుకుంటారు. 20 ఇయర్స్ కాడి నుంచి మనకి బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. ఇంట్లో వాళ్ళని యొక్క కేరింగ్స్ అంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి, హౌస్ మెయింటెనెన్స్ ఇవన్నీ మన మీద వన్ బై వన్ అప్ చెప్తూ ఉంటారనమాట. ఎందుకు అప్ చెప్తారంటే 20 ఇయర్స్ వచ్చినాయి, ఇంకొక 5 ఇయర్స్లో మ్యారేజ్ అవ్వబోతుంది, నువ్వు ఒక ఫ్యామిలీ లైఫ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనే దాని గురించి మనకి క్లారిఫికేషన్ ఇస్తూ ఉంటారు. అలా క్లారిఫికేషన్ ఇచ్చే లోపలనే మన కెరియర్ని మనం డెవలప్ చేసుకుంటూ మనం వచ్చే వాళ్ళని అంటే మన మ్యారేజ్ అయినా లేదంటే మన ఫ్యామిలీనైనా చూసుకోవడానికి మనకంటూ ఒక ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవాలి. ఇప్పుడున్న వాళ్ళు ఏంటంటే ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి కానీ ఇన్కమ్ని వేస్ట్ చేయడానికి ఎక్కువ ఆలోచిస్తున్న యువత. ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళు యూత్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి, మీ మనసులో గుండెల మీద చేసుకుని అవును నేను ఈ ఇయర్ ఎంత వేస్ట్ చేసి ఉంటాను, నాకు తెలిసినంత వరకు నేను ఈ ఇయర్కి 50K use చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం 50K, 50 to 60K వెళ్తుంది నాది నేను యూజ్ చేసే అమౌంట్. కానీ ఇక్కడ ఎలా ఉందంటే మనము ఎటు ఆలోచిస్తున్నామో అర్థం కాక అసలు మన ఐడియాలజీస్ మన ఇండియా కోసమా మన కోసమా అంటే ఇక్కడ పక్క వాడిని నాశనం చేయడానికి కూడా ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్లోనే కొంతమంది ఉన్నారు, నా యూట్యూబ్ ఛానల్లో ఫేమ్ రాకూడదని చెప్పేసి అలా సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ రావడం, ఇట్లా అండ్ ఏంటంటే సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నాది ఈ యొక్క యూట్యూబ్లో వీడియోస్ అనేది ర్యాంక్ స్కోర్ పడుతూ ఉన్నది అనమాట. ఇక్కడ ర్యాంక్ స్కోర్ కూడా వెరీ ఇంపార్టెంట్. మనది 14th rank ఉంది మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి. మన 14th ర్యాంకులో ఉందంటే ఇప్పుడు నాకన్నా ఒక 39 మంది ఉన్నారు ఫస్ట్ ర్యాంక్స్లో. వాళ్ళని రీచ్ అవ్వాలంటే నేను చేసే వీడియోస్ని ఇంకా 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 ఫాస్ట్ చేయాల్సి ఉంటాయి. ఎందుకు 14th rank ఉంది, మ్యాక్సిమం 30-35 ఉండొచ్చు అనుకున్నా. ఎందుకంటే నేను వీడియోస్ కంటిన్యూగా పెట్టకపోవడం కూడా ఒక కారణం ఇది. ఓకేనా గైస్, ఇలా నాకంటూ కెరియర్లో ఏంటంటే ఒకటి సోషల్ మీడియాలో ఉండాలని, నెక్స్ట్ ఏంటంటే ఒక మంచి జాబు, ఈ రెండు వాటి మీద ఒకసారి అడిగేసి వెళ్తున్నా. ఇట్లా మీరు కూడా ఒక గైడెన్స్ తీసుకుని లేదంటే మీ పేరెంట్స్నో లేదంటే మీకు తెలిసిన వాళ్ళతోనో గైడెన్స్ తీసుకుని వాళ్ళని మీరు కేటాయించండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మనకి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను guys. Thank you so much. Bye bye.